To review the ceremonial ఉండటం అనేది మనకు చాలా ఆనందదాయకమైన. పిసి కేశవరావు గారు, వీరిద్దరూ ప్రకాశం జిల్లా రివ్యూ చేస్తున్నారు.
6వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా జిల్లాల ప్రజలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు, చిన్నారులకు శుభాశీస్సులు. దేశ స్వాతంత్ర్యం కోసం ఎనలేని త్యాగాలను చేసిన స్వాతంత్ర్య సమర యోధులకు, భారత రాజ్యాంగం రూపొందించిన రాజ్యాంగ నిర్మాతలకు ఈ సందర్భంగా నా నమస్కారములు. 1947 ఆగస్ట్ 17వ తేదీ మన దేశమునకు స్వాతంత్ర్యం వచ్చింది. తరువాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు ఎందరో మహనీయులు, మేధావులు కృషి వల్ల భారత రాజ్యాంగం రూపొందించబడింది. 1950 జనవరి 26వ తేదీ నుంచి రాజ్యాంగం అమలులోకి వచ్చిన తరువాత భారతదేశం సర్వసత్తాక ప్రజాస్వామిక గణతంత్ర రాజ్యంగా అవతరించింది. స్వర్ణ ఆంధ్ర విజన్ 2047లో భాగంగా పేదరిక నిర్మూలన, మౌలిక సౌకర్యాల అభివృద్ధి, వనరుల సమర్థ నిర్వహణ, is of living మొదలైన 10 సూత్రాలను దృష్టిలో ఉంచుకుని రాబోయే 5 సంవత్సరాలలో 15% కంటే ఎక్కువ వృద్ధి రేటును జిల్లాలో సమ్మిళిత అభివృద్ధి సాధన లక్ష్యంగా ప్రణాళికను రూపొందించడం జరిగినది.